జై కిసాన్, జై కిసాన్.
తెలంగాణకు ముఖద్వారం సూర్యాపేట జిల్లా kodada పట్టణం. అటు హైదరాబాద్ ఇటు విజయవాడకు మధ్య మార్గంలో ఉండడం వల్ల అన్ని రంగాల వ్యాపారంలో అగ్రగామిగా ఉన్న kodada పట్టణం రోజు రోజుకి అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. kodada పట్టణం మొత్తం జనాభా సుమారు 70 నుంచి 80 వేలు. పట్టణ ఓటర్ల సంఖ్య 46,000. 35 వార్డులు మున్సిపాలిటీలు కలిగి ఉంది. kodada పట్టణ గ్రామ పంచాయతీ ఉన్నప్పటి నుండి భారీ ఆదాయం కలిగి ఉండి రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఆదాయం కలిగిన పట్టణంగా ప్రసిద్ధి చెందింది. kodada అంటే నమ్ముకున్న వారికి కొంగు బంగారం అని చెప్పవచ్చు. నియోజకవర్గం వ్యాప్తంగా అనేక మంది చిరు వ్యాపారులు బతుకు తెరువు కోసం ప్రతిరోజు వేల సంఖ్యలో వస్తూ ఉంటారు. ఒకప్పుడు చిన్న పట్టణంగా ఉన్న kodada ఇప్పుడు అనేక రంగాల్లో దూసుకుపోతుంది. కార్పొరేట్ విద్యా సంస్థలు, hospitals, real estate, malls, theatres, వివిధ రకాల వ్యాపారాలతో నిత్యం కళకళలాడుతూ ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ భూములు భారీగా పెరగడం, పట్టణంలో ఫ్లాట్స్ ధరలు ప్రధాన నగరాలతో kodada పోటీ పడుతుంది. ఇంత అభివృద్ధి జరుగుతున్న kodada పట్టణానికి కొన్ని సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా మున్సిపాలిటీ పట్టణానికి కావలసిన మౌలిక వసతులను కల్పించడంలో పూర్తిగా విఫలమైందనే చెప్పవచ్చు. డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారీ, ఎక్కడ చూసినా అపరిశుభ్రతతో ఉండడం, మురుగునీటితో దుర్వాసన రావడం, చెత్తా చెదారంతో నిండిపోవడంతో పట్టణ ప్రజలు పలు రోగాలకు గురై తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పట్టణ పరిశుభ్రత విషయంలో పట్టించుకునే నాదుడే లేడు. మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్యం పట్టణ ప్రజలకు శాపంగా మారింది. డంపింగ్ యార్డ్లో పోయవలసిన చెత్త రోడ్డు పక్కన పోస్తున్నా మున్సిపాలిటీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. మున్సిపాలిటీకి సరిపోయే సిబ్బంది లేకపోవడంతో పలు వార్డుల్లో చెత్త పేరుకుపోయింది. kodada పట్టణానికి మరో సమస్య నీటి సమస్య. పెరుగుతున్న జనాభాకు సరిపడ నీటి సౌకర్యం లేదు. ఎండాకాలం వస్తే ట్యాంకర్లతో నీటిని సప్లై చేయాల్సిందే. మున్సిపాలిటీ పరిధిలో ఎన్ని అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా పట్టించుకునే అవకాశమే లేకుండా పోయింది. డ్రైనేజీ కాల్వలు, వాగులో ఆక్రమణ, మున్సిపాలిటీలో ఉన్న భూములపై పర్యవేక్షణ లేకపోవడంతో ఆక్రమణదారులకు హద్దే లేదు. రక్షించవలసిన మున్సిపల్ అధికారులు చోద్యం చూస్తున్నారని kodada ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ అక్రమ నిర్మాణాల వల్ల ఈ మధ్య కురిసిన భారీ వర్షాలతో kodada జలమయమై ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. kodada పట్టణ మున్సిపాలిటీకి అత్యధిక ఆదాయం వస్తున్నా ప్రజలకు కావలసిన మౌలిక సదుపాయాల విషయంలో విఫలమైందనే చెప్పాలి. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు మొద్దునిద్ర వీడి పట్టణ ప్రజలకు కావలసిన మౌలిక సదుపాయాలు కల్పించాలని kodada ప్రజలు, మేధావులు కోరుతున్నారు.
నా పేరు వంగవేటి శ్రీనివాసరావు. నేను బీజేపీ కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల నల్లగొండ పార్లమెంటు కన్వీనర్ని మరియు నల్లగొండ పార్లమెంటు సోషల్ మీడియా కన్వీనర్ని. మాది kodada. నేను kodada పట్టణంలో ఈ రోజున రోజు రోజుకి మున్సిపాలిటీ కన్నా ముందు నుంచే గ్రామాభివృద్ధి, గ్రామ పంచాయతీ ఉన్న కాడి నుంచే అనేక రంగాలలో అభివృద్ధి చెంది, మున్సిపాలిటీ అయిన కాడి నుంచి ఇంకా అభివృద్ధి పదంలో మా స్కూల్స్ కానీ, మరి ఇతరత్ర విద్యాలయాలు కానీ, మరియు వ్యాపార పరంగా కానీ, వాణిజ్య పరంగా కానీ, తర్వాత తెలంగాణ రాష్ట్ర స్థాయిలోనే పెద్ద సంత కోదాడ. ఇవన్నీ ఈ విధంగా kodad అభివృద్ధి చెందుతున్నా కూడా దానికి కావలసిన పట్టణాభివృద్ధి కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పనలో kodada municipality వారు చాలా వెనకబడి ఉన్నారు. అనేక రంగాలలో ఇంత అభివృద్ధి చెందుతున్న kodada పట్టణం మొత్తం జనాభా ఓటర్లు 48,000 మరియు దాని యొక్క జనాభా నివసించే జనాభా 80,000 సుమారు ఇలా పట్టణంలో నివసిస్తున్నారు. వీరికి కావలసిన అనేక రకాల మౌలిక సదుపాయాలు కల్పనలో మున్సిపాలిటీ చాలా వెనకబడి ఉన్నది. ఈ రోజున kodada మున్సిపాలిటీకి పెద్ద ఎత్తున ఇంటి పన్నులు సౌకర్యం, దాని యొక్క నిధులు ఎక్కువ వస్తున్నాయి. మరియు కేంద్ర ప్రభుత్వం కూడా సెంట్రల్ లైటింగ్కి 19 కోట్ల రూపాయలు మరియు తర్వాత ఫైనాన్స్కి 2014 నుండి 2024 మటుకి సెంట్రల్ ఫైనాన్స్ నిధులు 11 కోట్ల రూపాయలు సుమారు రావటం జరిగింది. స్వచ్ఛ భారత్ కింద పెద్ద ఎత్తున కూడా kodada పట్టణానికి నిధులు ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున నిధులు వస్తున్నా కూడా kodada పట్టణం మున్సిపాలిటీ అభివృద్ధి విషయంలో చాలా యొక్క పెద్ద ఎత్తున వీళ్ళు నిర్లక్ష్య వైఖరితో ఉండటం జరుగుతుంది. భవిష్యత్తులో kodada పట్టణ అభివృద్ధికి ఇది వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళే అభివృద్ధి నిరోధకులుగా కనబడుతున్నారు. కావున దయచేసి ఇప్పటికైనా kodada పట్టణంలో అనేక రకాల ఆదాయ వనరులు ఉన్నా కూడా దానిని మున్సిపాలిటీ వాళ్ళు సక్రమంగా వినియోగించుకోకపోవటం మరియు అక్రమ కట్టడాలు కడుతున్నా కూడా క్రమబద్ధీకరణ చేయకపోవటం, ఈ రోజున kodada పట్టణంలో 35 వార్డులలో కూడా సరైన మౌలిక వసతులు కల్పించకపోవటం మరియు పట్టణంలో అనేక రకాల సమస్యలు, పారిశుద్ధ సమస్యలు, ఈ రోజున ఇంకా కూడా డంపింగ్ యార్డు ఉన్నా కూడా డంపింగ్ యార్డులో కూడా చెత్తను పోయకుండా ఆ హుజూర్నగర్ రోడ్లలో, లేకపోతే సూర్యాపేట రోడ్లలో, లేకపోతే హుజూర్నగర్ రోడ్లలో, రోడ్ల సైడ్లలో ఈ చెత్త కుప్పలు వేయటం చాలా మున్సిపాలిటీ నిర్లక్ష్య వైఖరికి ఇది నిదర్శనం. మరియు భవిష్యత్తులో kodada పట్టణానికి ఇంకా నిధులు రావాలంటే కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు పెద్ద ఎత్తున ఇస్తుంది, కానీ ఇక్కడ మున్సిపాలిటీ వారు పెద్దదాన్ని ఉపయోగించుకోకపోవటం వల్ల ఆ యొక్క నిధులు కూడా సరిగ్గా రాకపోవటం, తర్వాత ఇక్కడున్న పాలకవర్గం కూడా ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చే నిధుల గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించకపోవటం, ఇది చాలా వెనకబడటానికి, మున్సిపాలిటీ వెనకబడటానికి ఇది ఒక దోహదం. కాబట్టి భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ మున్సిపాలిటీకి నిధులు రావటానికి ఏదైనా అవసరం ఉన్నచో భారతీయ జనతా పార్టీ ముందుండి kodada municipality అభివృద్ధికి నిధులు తేవటానికి మేము శాయశక్తులా పనిచేస్తామని, ఇక్కడ ప్రజల అభివృద్ధి కొరకు మా యొక్క కృషి కొనసాగిస్తామని చెప్తున్నాం.